Uravakonda నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి why Visweswara Reddy Beluguppa మండలం శ్రీరంగపురంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రజల స్పందన ఎలా ఉంది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
మీరే వచ్చినప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నారు, ప్రజలు చాలా పెద్ద ఎత్తున అభిమానాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. 5 ఏళ్ల పరిపాలన పట్ల పూర్తి సంతృప్తి కలుగుతూ ఉంది. వాళ్ళు ఏ గ్రామానికి పోయినా కూడా ఇదే రీతిలో ఉంటా ఉంది. ఒక్కటికి మించి ఒకటి ఈ కార్యక్రమాల్లో ప్రజలు పాల్గొంటూ ఉన్నారు. నిజంగా ప్రజలు జగన్ పట్ల పూర్తి కృతజ్ఞత ఉన్నారు అనేటువంటిది అర్థమవుతుంది.
ముఖ్యంగా మేనిఫెస్టోలో రైతులు కొంతమంది ఎక్స్పెక్ట్ చేసింటారు రైతు రుణమాఫీ అని అంటే బాగుంటుండా అనేది ఇంకా అనుకుంటున్నారు సార్. దీనిపైన మీరు ఏం చెప్తారు?
అంటే రైతు రుణమాఫీ అని అబద్ధం చెప్పినందుకే Chandrababu నాయుడికి 23 సీట్లు వచ్చిండేది. అందుకే జగన్ ఏమంటాడంటే అది చేసే సాధ్యమేదైతేనే చెప్పాలి, అబద్ధం చెప్తే మనకు కూడా అప్పుడు 23 సీట్లే వస్తాయి మనం అమలు చేయకపోతే అనేటువంటి అభిప్రాయం ఉంది. దాని బదులు ఇప్పుడు రైతు భరోసా పేరు మీద ఇప్పుడు కూడా ప్రతి రైతు అకౌంట్లో 4 ఏళ్లలో 54,000 రూపాయలు పైన పడినాయి. ఇప్పుడు దాన్ని ఇంకా పెంచుతూ 80,000 వరకు ఇప్పుడు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకనే ఇది దాదాపు 80,000 రుణమాఫీ ఉన్నట్టే దాదాపు సంవత్సరానికి. మన ఆర్థిక పరిస్థితి వీటన్నిటి దృష్ట్యా కూడా నవరత్నాలను స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ప్రజల ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచి ఈరోజు మొత్తం రాష్ట్రంలో అన్ని ఆదాయాలు కూడా పెరిగినాయి, అన్నింటిలో కూడా ముందు బాగానే ఉందంటే ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినాయి కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దాన్నే కంటిన్యూ చేస్తాడు.
ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు, ట్రాక్టర్లు ఈ ఊర్లో ఇందాక చూశాను, ట్రాక్టర్లు వేసుకొని అసలు స్వచ్ఛందంగా ఇళ్లలో నుంచి బయటకు వచ్చి మీ అంటే చాలా మంది ఎక్కడ చూసినా అక్కడికక్కడికే స్టాప్ అవుతారు. కానీ ఇక్కడ అట్లా కాదు, మీరు ఎక్కడ వెళ్తుంటే అక్కడ అందరూ వెంటబడి వస్తున్నారు. అసలు ఇది ఏది ఏంటి నాకు అర్థం కావట్లేదు.
ఇక్కడ ఈసారి లాస్ట్ టైము మేము కుట్రలు కుతంత్రాలలో ఓడిపోయాం. ఈసారి 100% గెలవాలనేటువంటి పట్టుదల కూడా, అదేవిధంగా మా క్యాడర్ అంతా కూడా ఈ 5 ఏళ్ల పాటు కసిగా పనిచేసినారు. దానికి తోడు ఒక్క ఉరవకొండ నియోజకవర్గంలోనే 2,500 కోట్ల సంక్షేమ కార్యక్రమాలు అమలు జరిగాయి. ప్రతిదీ కూడా అర్హుడైన ప్రతి వాడికి అందించడంలో మా పార్టీ అంతా కూడా అంకితమై పనిచేసింది. ఎవడికి పెన్షన్ రాలేదన్నా వాడిని పట్టుకొచ్చి చేయించడం ఇవన్నీ చేసినారు. అందుకనే సర్వీస్ చేశారు కాబట్టి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నాం, ప్రజలతోనే ఉన్నాం కాబట్టి ఈరోజు అంతటి అపూర్వమైన స్పందన. వాటన్నిటికి మించి జగన్ గారి పట్ల విపరీతమైనటువంటి అభిమానం కనిపిస్తూ ఉంది.
లాస్ట్ టైమే విశ్వేశ్వరరెడ్డి గారు గెలిచేవాళ్ళు, పోల్ మేనేజ్మెంట్లో కొంచెం అక్కడక్కడ ఫెయిల్ అయినారు. కేశవ్కు సంబంధించిన కొన్ని నియోజకవర్గాల్లో రిగ్గింగ్ చేసుకున్న దాన్ని కనుక అరికట్టగలిగితే విశ్వేశ్వరరెడ్డి గారు మళ్ళీ కూడా విన్ అవుతారని అక్కడక్కడ వినిపిస్తుంది సార్. దీని పోల్ మేనేజ్మెంట్ మీద ఎలా చూస్తారు మరి?
లాస్ట్ టైము కేశవ్ గారు నడిపింది, పోలీసులు నడిపినారు ఎలక్షన్.
వాళ్ళ పంచాయతీలో 4000 మెజారిటీ వచ్చింది. అది అసాధ్యమైంది అనమాట. ఒక ఊళ్ళో 1500 ఓట్లుంటే మాకు 50 ఓట్లు వచ్చినాయి. మొత్తం పోలీసు, ముఖ్యంగా వాళ్ళ దగ్గర బంధువు ఆ ఘట్టమనేని శ్రీనివాసు, ఆయన ఆదేశాల మేరకు ఆ రోజు పోలీసులు పనిచేసినారు. ఏజెంట్స్ని కూడా అరెస్ట్ చేసినారు. అట్లాంటివి అనేకం జరిగినాయి. తర్వాత డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టినారు తెలుగుదేశం హయాంలో వాళ్ళు సంపాదించుకున్నవి అవన్నీ. అంతే తప్ప వాళ్ళు మమ్మల్ని ఎదుర్కొని రిగ్గింగ్లు చేసేంత శక్తి సామర్థ్యాలు కూడా లేవు. పోలీసులు లేకపోతే వాళ్ళు అడుగు కూడా వేయలేరు. మాకు తెలుసు అది వాళ్ళ ధైర్య సాహసాలన్నీ. వాళ్ళంతా ధైర్యమైన వాళ్ళు, కాకపోతే పోలీసుల ద్వారా చేస్తారు అవన్నీ కూడా.
అంటే ఈసారి ఉరవకొండ సెంటిమెంట్ బద్దలు కొట్టబోతున్నారా? ఆ సెంటిమెంట్ అనేది ఒకటి ఉంది కదా
సెంటిమెంట్ అనేది కూడా నేను నమ్మను దాన్ని. అయితే 3, 4, 5 వేల మంది అట్లా సెంటిమెంట్తో ఓటేసే వాళ్ళు ఉంటారు. అట్లాంటి దాని ప్రభావం కొంత ఉంటుంది. నిర్ణయాత్మకమైన 2000, 3000 గెలవడం ఓడిపోయడం జరిగినప్పుడు అట్లాంటి ఆ 4-5 వేల ఓట్ల ప్రభావం కనిపిస్తుంది. బట్ మా ప్రజలంతా ఇప్పుడు ఇంతసేపు ఎస్సీస్ కాలనీలో తిన్నా, లేకపోతే ఇప్పుడు బీసీ కాలనీ వాళ్ళు ఎవడు అవన్నీ ఆలోచించరు. అవన్నీ కూడా ఈడెవరైతే ఆడ రాదని ఇవన్నీ ఆలోచించరు. వాళ్ళు ఎవరు నమ్మితే ఎవరు మంచి అనుకుంటే వాళ్ళకే ఓటేస్తారు. ఎవరో కొంతమంది అట్లా 4-5 వేల మంది ఇన్ని లక్షల మందిలో అట్లా వేస్తారేమో అని జనరల్గా అవన్నీ కూడా మూఢనమ్మకం అంతే.
సార్, ముఖ్యంగా మీ సోదరుడే కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో ఉన్నారు, దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు?
ఇది దేశమంతా ఉన్నదే. చాలా చోట్ల చాలా నియోజకవర్గాల్లో అన్నదమ్ములు పోటీ పడతారు, అన్నదమ్ముల మధ్య విభేదాలు ఉంటాయి. అవన్నీ కూడా సహజమైనవి. అవన్నీ కూడా వీటిని ఓవర్కమ్ కావాలి, వీటిని ఫైట్ చేయాల్సిందే తప్పదు. ఇవన్నీ
అంటే ఇది మీ పైన ఇంపాక్ట్ పడే అవకాశం ఏమైనా ఉందా?
ఏం పడదు ఇదేం. ఎందుకంటే పోలరైజేషన్ ఇప్పుడు అంతా కూడా రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో కూటమ, వైఎస్ఆర్ పార్టీనే. ఇది ఒక రకంగా యుద్ధం మాదిరి జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ మూడో వైపు చూసే పరిస్థితి లేదు జనం. ఈ రెండింటి మధ్యనే పోటీ అంతా కూడా ఉంటుంది.
చూసారు కదా, ఎక్కడ పోయినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, స్వచ్ఛందంగా ప్రజలే వచ్చి పాల్గొంటున్నారు ప్రచారంలో అంటూ విశ్వేశ్వరరెడ్డి గారు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ సాయితో బిహెచ్ రెడ్డి, శ్రీరంగపురం.